అందరికీ నమస్కారం ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే ప్రతి సంవత్సరంలాగే ఉగాదికి నాటక కళా పరిస్థితి నిర్వహించడం మనకు ఆన్వైతే ఉంది గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నాటక కళ పరిస్థితి స్టార్ట్ చేసి కంటిన్యూ రన్ చేస్తాం కరోనా టైంలో తగ్గించి మిగతా టైంలో నిర్వహించడం జరిగింది ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ఇది సిల్వర్ జూబ్లీ ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మనం దీని కొంచెం ఇంకా బాగా చేయాలని చెప్పేసి సిఆర్సి అధ్యక్షులు మండల్ సత్యనారావు గారి ఆధ్వర్యంలో అలాగే మన రూపశిల్పి వెంకారెడ్డి గారి ఆధ్వర్యంలో అలాగే ఈ నాటక పరిషత్ గౌరవ అధ్యక్షులు తనికల్ బర్ణి గారి ఆధ్వర్యంలో ఈ ఈ సంవత్సరం ఉగాది నాటక కళా పరిషత్ రంగరంగ వైభవంగా చెయ్యాలని మేము అందరం తలపెట్టాం అలాగే మీ అందరం కూడా దీన్ని బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఈ మార్చి నెలలో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఈ నాటక పోటీలు నిర్వహించడం తలపెట్టడానికి మూడు రోజులు నిర్ణయించడం జరిగింది ఈ నాటకాల్లో పంతొమ్మిదో తారీఖుని గోవాడ క్రియేషన్ హైదరాబాద్ వారి అమ్మ చెక్కిన బొమ్మ అలాగే బీవీకి క్రియేషన్ కాకినాడ వారి కన్నీడికి విలువేంత ఈ రెండు నాటికలు పంతొమ్మిది మూడుని ప్రదర్శించడం జరుగుతుంది ఇరవై మూడుని అభినయ ఆర్ట్స్ గుంటూరు వారి నాటిక తెలుగు కళా సమితి విశాఖపట్నం వారి చిట్కిన వేలు అలాగే చైతన్య కళాశ్రావణ విశాఖపట్నం వారి అసమ్యం నాటిక నాటికీ మూడు నాటికలు ఇరవై తారీఖు ప్రదర్శించడం జరుగుతుంది ఇరవై ఒకటి మూడుని ఎస్వి రంగారావు కళాసమితి కాకినాడ వారి అచమ అచమ్మనం నాటిక భద్రం ఫౌండేషన్ విశాఖపట్నం వారి దొందు దొందే నాటిక అలాగే అదే రోజు సిఆర్సి వారి ప్రత్యక్ష ప్రదర్శన కూడా ఉంటారు ఈ ఈ నాటికలకు సంబంధించి ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు అలాగే సెకండ్ ప్రైజ్ డెబ్బై ఐదు వేలు థర్డ్ ప్రైజ్ యాభై వేలు అలాగే ప్రతి నాటికి కూడా ఇరవై ఐదు వేలు పాత్ర మరియు ప్రతి ఒక్కరికి వ్యక్తిగత బహుమతులు ఉంటాయి ఈ నాటికల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ప్రతిసారి కూడా ఈ నాటకల్ని అంత అంతరించిపోతున్నాయి అని చెప్పేసి ఇక్కడ మనం ఎంకరేజ్ చేస్తే ఈ నాటక రంగం మీద ఆధారపడి అలాగే ఈ నాటకాలని వాళ్ళు పర్సనల్గా కూడా చాలా ఎఫెక్టివ్గా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో ఈ నాటకాలు గత ఇరవై ఐదేళ్ళుగా వచ్చాక చేయటం అంటే ఎంకరెడ్గా తాళపెట్టడం స్టార్ట్ చేయడం చేయడం జరిగింది నిర్విన్నంగా ఇరవై సంవత్సరాలు దాన్ని కంటిన్యూ చేయడం అంటే సామాన్య విషయం అయితే కాదు కాకపోతే ఏంటంటే ప్రతి దానికి సంకల్పం ఉంటుంది ఆయన ఏంటంటే ఇది అలా కంటిన్యూ చేయాలి మనం అన్నది అలాగే వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒక సమాజానికి ఉపయోగపడి ఈ నాటకంలో ఒక సందేశం ఇస్తూ ఉంటారు అలాగే వాళ్ళందరి వల్ల కూడా ఏదో ఒక సందేశం ఇప్పుడున్న తారానికి అంటే గత ఇరవై ఐదు ఏళ్ళు బట్టి కూడా ప్రతిసారి మనం ప్రతి రెండు వేలకి నాలుగు వేలుకి ఐదేళ్ళకి మన సామాజిక పరిస్థితులు మారుతూ ఉంటాయి సొసైటీలో వాటిని ఉద్దేశించుకుంటా ఒక సందేశం ఇవ్వాలి ఆ సందేశాన్ని ఏంటంటే జనాలకి ఇది ఇష్యూ చేసుకుని దాన్ని ఇచ్చి కొన్ని మనం విషయాలు చెప్పడానికి సులువుగా ఉంటుంది ఆ ఉద్దేశం స్టార్ట్ చేసిన ఈ నాటకాల పరిషత్ అలాగే ఇది కంటిన్యూ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఈ సిల్వర్ జూబ్లీ దాన్ని అందరూ సహకరించి ప్రత్యేకించి ఏంటంటే ఈరోజు సోషల్ మీడియా ప్రత్యేకించి ఎక్కువ జనాలు తెలాలి మీ ద్వారా జనం అందరూ వచ్చి దీన్ని ఏంటంటే చూసి వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచన వాళ్ళు చూసి దాని మీద వాళ్ళ ఉద్దేశాలు చెప్పి అలాగే ఇవన్నీ కూడా వాళ్ళ ఏ విధంగా అయితే రిసీవ్ చేసుకుని దీన్ని బాగా దీన్ని బాగా సక్సెస్ చేయాలని చెప్పేసి మీ ద్వారా ఈ సమయ ద్వారా తెలియజేయడం జరుగుతుంది మీ అందరూ కూడా మాకు సహకరించాలని మరియు మరోసారి కోరుకుంటూ ధ్యాన్ సెలవర్ ట్యూబ్లీ దొరుకుకోబోతుంది ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ లాంటికి ఎప్పుడు కూడా ఒక కరోనా టైంలో దొరికితే బాగకుండా సిఆర్సి ఎవరున్న బాడీ దీన్ని కొనసాగిస్తుంది అలాగే ఏంటంటే ముఖ్యంగా దీనికి ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్గా సూర్య ఉన్నాడు అలాగే గద్దె రామ్మోహన్ అనేది కొద్దిగా మనకి కళాకారుడు కాబట్టి త్రిపుత్రు గారి ఆధ్వర్యంలో ఇది నాటకం జరుగుతున్నాయి అందరి సహకారంతో ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా సిఆర్సీ బాడీ అందరం కూడా బాగా చేయాలి సెలవు ఒక అతిథులను కూడా పెరకల్పనలు పిలవాలి అలాగే ఎక్కువ మందికి నాటకం చూపించాలి ఎందుకంటే చాలా మంది పిల్లలకి నాటకం అంటే ఏంటో తెలియదు ఒకసారి చూస్తే ఆ నాటకం ఏంటన్నది ఒక మెమొరీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఒక నలభై ఏడు లోపల అంత ముందుకి నాటకం గురించి తెలుసు కానీ లోపలికి నాటకం గురించి చాలా చూడటం కానీ తెలియదు కాబట్టి ఏంటంటే అందరికీ ఎక్కువ మందికి ఈ నాటకాలు తెలిసేలా చేసి అలాగే నాటకాలను కూడా ఎందుకంటే మనకి నాటకాల నుంచి కూడా ఎంతో మా జనం తెలుసుకోవాల్సిన చాలా ఉంటుంది నేను కూడా ముందులో నాటకాల గురించి కాకపోయినా మేము తరచుగా నాటకల చోటల్లో మాలో కూడా కొన్ని మార్పులు కలిగి నా నడవడం జరుగుతుంది అందుకని మీరు ముఖ్యంగా మీరు కూడా అందరూ కూడా ఈ నాటకాల ఫ్యామిలీతో అందరూ కూడా హాజరయ్యి మరి కార్యక్రమంలో మాతో పాటు మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి మీ ప్రశ్నలందరికీ కూడా తెలి తెలియజేస్తున్నాం మళ్ళీ ఒక మూడు రోజుల ముందు నాలుగు రోజుల ముందు పంతొమ్మిది ముందు నాలుగు రోజులు మూడు రోజుల ముందు మనం ప్రెస్ మీట్ పెట్టుకొని అలాగే ఎవరెవరు వస్తున్నారో అతిథులు అందరినీ కూడా మనం తెలిసినట్టు చేసి వీళ్ళు ఒక జాతరలాగా ఎంతమంది పార్కులో ఆల్రెడీ రెడ్డి గారు అయితే సంక్రాంతి సంబరాలు చేశారు అదే టైంలో ఈ నాటక వచ్చి చేయాలని చెప్పి మనం అనుకుంటున్నాను అనుకుంటున్నాం మీ అందరూ కోఆపరేట్ చేయండి థ్యాంక్ యూ